ఇప్పుడు స్పష్టమవుతుంది. అలా కేసీఆర్ చెప్తేనే రాజ్యసభ సభ్యులు, కేసీఆర్ చెప్తేనే మంత్రి పదవులు వస్తున్న విషయం వాస్తవము. ఇది కూడా బహిర్గతమైంది. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ లో విలీనమవుతుందా, బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందా? కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ కలుపుకోవడం అవసరము, మాకైతే అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరు మా కష్టమే, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేము మేము. కావాల్సింది వాళ్లకు. కవితను బెయిల్ నుంచి బయట తీసుకురావాలని తీసుకొచ్చే ప్రయత్నం చేసింది వాళ్ళు, రాజ్యసభ అభ్యర్థులు ప్రకటించింది వాళ్ళు, ఇచ్చి పుచ్చుకునే దూరంతో వ్యవహరించేది వాళ్ళు. ప్లాన్ ప్రకారం బీఆర్ బీజేపీని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ దీనికి కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన వకీలు, ఆయన వకాలతో చేసుకోవద్దా? మరి ఏమన్నారు ఇలా? ఇలా ఏం నాకు మొన్న నేను ఆశ్చర్యపోయినా, ఈయన చాలా పెద్ద వకీలు, అనుభవం ఉన్న వకీలు, తెలంగాణ విభజన విభజన సమయంలో విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో చాలా బ్రహ్మాండంగా వాదిస్తారంటే గీ వాదన నాకేం తెలిసే, నేను వాదన తెలంగాణ గురించి వాదిస్తాను వచ్చాం, గీ వాదన నాకు తెలియదు. మీరు చేసే వాదనలు గిదా, మీరు చేసే వాదనలు గిది. కానీ మేమేమనుకున్నాం, విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి సుప్రీంకోర్టులో వాదిస్తారనుకున్నాం. కానీ మీరు గిట్ట గీ అర్థం అని మాకే తెలియదు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ దీని సమాధానం చెప్పాలి. ఎవరు ఎవరితో కలుస్తున్నారు, ఎవరు ఎవరిని బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఫోన్ ట్యాపింగ్ కేసు ఉష్కాకి అయిపోయింది, కాళేశ్వరం కేసు అవుట్ అయిపోయింది, డ్రగ్స్ కేసు అవుట్ అయిపోయింది. వాటి గురించి మాటలు ఇక. ఏంటంటే ఢిల్లీలో ఏం జరగాలో జరిగింది, నెక్స్ట్ ఏం జరగబోతుంది కూడా అందరికి తెలిసిందే. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కలిసి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మళ్ళా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ అవుట్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనే దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజల లోపల బీజేపీ విషయంలో చర్చ జరుగుతుంది కాబట్టి బీజేపీని మళ్ళా అడ్డుకోవడానికి రెండు పార్టీలు కలిసి డ్రామాలు ఆడుతున్నాయి, దొంగ నాటకాలు ఆడుతున్నారు అందరు కలిసి. మేము బీఆర్ఎస్ కలుస్తామనేది కల్లా. అరే కుటుంబ పార్టీ అది, అవినీతి పార్టీ. మేము కుటుంబ పాలనకు వ్యతిరేకం, కుటుంబ పార్టీలకు వ్యతిరేకం, అవినీతికి వ్యతిరేకం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ. కాంగ్రెస్ అవినీతి పార్టీ, బీఆర్ఎస్ అవినీతి పార్టీ. రెండింటికి జోడి మంచి కుదురుతుంది. పెళ్లి సంబంధం పోయినప్పుడు అన్ని ఎట్లా ఉంటది, పిల్ల పిల్లాడు మంచిగా ఉంటారా, కలిసి ఉంటారా, ఈయన వ్యవహారం చేయలేంది, ఈయన అలాంటి అనేది చూస్తాం మనం పెళ్లి సంబంధం. ఇప్పుడు గదే జరిగింది. పెళ్లి చూపులు అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది, ఇక కళ్యాణమే మిగిలిపోయింది. ఇక తప్పకుండా జరుగుతుంది.
ఇంకోటి, రాజ్యసభలో బీఆర్ఎస్ కొంతమంది రాజ్యసభ.
మెంబర్లు ఉన్నారు. ఇప్పుడు ఆ బీజేపీకి అవసరం ఉంది. బీజేపీకి రాజ్యసభలో తక్కువ అంటే టీఆర్ఎస్ లో అట్లా
మాకేం అవసరం లేదన్న. మేము మేము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ దేశం గురించి కానీ, ఈ దేశ ప్రజల పేద ప్రజల గురించి కానీ, ఈ దేశాన్ని రక్షించడానికి మేము బిల్లు ప్రవేశపెడతాం. మంచి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. వీళ్ళని వాళ్ళని కొన్ని మాకున్న మా మెజారిటీ మాకున్నది.
రాజ్యసభలో తక్కువ ఉంది కదా.
మాకు ఇన్ని రోజులు ఇన్ని రోజులు లేదా మాకు?
వచ్చే వారంలో కవితకు బెయిల్ వస్తుంది అంటారు.
ఇప్పుడు ఇప్పుడు మరి బెయిల్ అని నేను గింత ఇప్పరాక రామాయణం అయితే వినే ఉన్నది శాస్త్రమే.
అది బీజేపీ వాళ్ళు
బెయిల్ ఇప్పించేదే కాంగ్రెస్ పార్టీ, కోర్టు కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టును కాంగ్రెస్ పార్టీ అగౌరవపరుస్తున్నది. సుప్రీంకోర్టు ఒక వ్యక్తి చెప్తే, ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇవ్వదు. ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అట్లా మాట్లాడుతుంది, కోర్టు ధిక్కరణ అవుతుంది. కాబట్టి మీరు వాదోపవాదాలు చేసేది మీరు, కింది కోర్టులో ఆర్గ్యుమెంట్ చేసింది మీ వకీలు, మీ రాజ్యసభ అభ్యర్థి. కాబట్టి బెయిల్ ఇప్పించాలని ప్రయత్నం చేసింది ఎవరు?
నేను న్యాయవాది ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎవరికైనా అంటుండొచ్చు.
అందుకే ముందే అంటున్నారు, అది అంటారు, అది అంటారు.
అంటే గతంలో కూడా అలా అన్న ఒకటి గతంలో కూడా ఒక బీజేపీ లీడర్ కూడా ఒక ఎంఐఎం కు కూడా ఒక అడ్వకేట్ గా వ్యవహరించాడు అప్పట్లో.
మరి
వాళ్ళు కూడా అన్నారు వాళ్ళు అదే అదే అన్నారు వాళ్ళు.
అప్పుడు బీజేపీ లేడు కదా, అప్పుడు బీజేపీ లేడు కదా, బీజేపీ రాలే, ఎమ్మెల్యే రాలే, ఎమ్మెల్యే రాలే, బీజేపీ రాలే.
అంటే నేను న్యాయవాది ఎక్కడైనా చేసుకుంటాను ఆయన అన్నాడు.
ఎవరు
అంటే ఇప్పుడు ఈయన కూడా అట్లనే అంటుండొచ్చు అంటున్నా.
ఇప్పుడు రాజ్యసభ అభ్యర్థి అనే. ఇప్పుడు చర్చ జరుగుతుంది దీని మీద, చర్చ జరుగుతుంది దీని మీద. ఈయన చాలా సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకుడు కాబట్టి ఏమర్థమైంది మీకు ఇక్కడ?
రీసెంట్ గా
తప్పకుండా నరేంద్ర మోడీ గారు మాట్లాడిరు, అన్ని మాట్లాడారు. ఇది చాలా దుర్మార్గమైన సంఘటన. అందుకే ఈ దేశంలోని హిందూ సమాజం కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, రాబోయే పరిణామాలను మనం గుర్తుంచుకొని హిందూ సమాజం జాగృతం కావాల్సి ఉంటుంది. ఎవరైతే హిందూ సమాజం పట్ల, హిందూ ధర్మం పట్ల హేళన చూస్తున్నారో వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. హిందూ సమాజం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. బంగ్లాదేశ్ లో జరుగుతున్న పరిణామాలు చూడాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మాట్లాడతలేరు, వాళ్ళు మాట్లాడుతున్న ముఖ్యం కాదు, మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి హిందువులు ఆలోచించాలి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం మేము. అందుకే అడ్వాన్స్ గా ముందే అయిపోయినా వకీల్ అంటారు కావచ్చు అని.
వకీలు అంటారు వాళ్ళు అట్లా.